అర్థమైతే అనేది అది సంబంధించింది అంటే ఈయన తోటి బిఆర్ఎస్ లో తెలంగాణ వస్తే కొత్త సాంప్రదాయాలు కొత్త విధానాలు అని చెప్పి వచ్చిన తెల్లారే టీడీపీ ఉన్నటువంటి వాళ్ళను కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళను జైన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏ జైన్ అనుకున్నయ్యా నేను అడుగుతున్నాను రెండు వేల పద్దెనిమిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పదమూడు మంది ఎమ్మెల్యేలను జైన్ చేస్తున్నావు ఇవాళ ఓం వాళ్ళ పార్టీ నుంచి రాగానే ఇవాళ రకరకాలు మాట్లాడుతున్నారు ఫస్ట్ నీ పార్టీలో జైన్ చేసుకున్నటువంటి వాళ్ళకు ఏ జీన్స్ ఉన్నాయని నువ్వు జైన్ చేసుకున్నావు నీకు శిక్తాశుద్ధి ఉంటే ఇవాళ కోర్టులపై కొట్లాడుతున్నావు కదా మరి ఆ రోజు వెంటనే తీసుకొని మంత్రులుగా కూడా ఏది నీ నీతి అంటున్నా కేటీఆర్ నీ నీతి నీ రీతి ఏదయా ఆ రోజు తల్సాన్ శ్రీనివాస్ యాదవ్ ను సబితా ఇంద్రారెడ్డిని తీసుకొని ఎమ్మెల్యేలుగా తీసుకొని అదే గవర్నర్ దగ్గర తీసుకుపోయి అత్యంత నీచంగా హేయంగా నువ్వు మంత్రి పదవి కూడా ఇచ్చి రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన నువ్వు ఇవాళ రాజ్యాంగ ధర్మాసనం కాడిపోయేటువంటి అర్హత నీకు ఉందా ఫస్ట్ ఇప్పటికైనా నేను సవాల్ చేస్తున్నా మా పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు నువ్వు అంటున్నావు కదా దానికి పునాదిగా నువ్వు నువ్వు కొత్త రాష్ట్రంలో మొత్తం రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో ఎవరున్నా కూడా సర్పంచులున్నా ఎంపీటీసులు జెడ్పీటీసులున్నా ఎమ్మెల్యేలున్నా ఎంపీలున్నా అందరినీ భయపెట్టి బలవంతం చేసి రకరకాలుగా తీసుకొని అలాంటి మార్పిలకు శ్రీకారం కొత్త తెలంగాణకు చుట్టింది నువ్వు నీకు రాజ్యాంగం మీద గౌరవం ఉంది ఇల్లు మరి నీ పార్టీలో ఉన్న ఒక్కరిని కూడా ఎందుకు నువ్వు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ కు రాలే ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నావు అదే కాకుండా ఇప్పటికీ మేము సవాల్ చేస్తున్నాం మీ పార్టీలో ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా గెలుచున్నారు వాళ్ళని కూడా రాజీనామా చేయించి ఆ రోజు మా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు సబితా ఇంద్ర రెడ్డి గాని సుధీర్ రెడ్డి గాని లేకుంటే ఇతర టీడీపీ నుంచి వచ్చిన తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఆ రోజు వాళ్ళు రాజీనామా చేయకుండా మీ పార్టీ వచ్చారు కదా మీ పార్టీలకు ఈ రోజు రాజీనామా చేయించినప్పుడు మా మా దాంట్లోకి వచ్చిన వాళ్ళు అడిగితే జనం హర్షిస్తారు కానీ నీకో నీతి మందికో నీతి అనడం ఇది ఎవరు కూడా హర్షించరు కాబట్టి ఆ యూట్యూబ్లు పెట్టుకొని చూపించుకున్నంత మాత్రాన ఎవరు ఏదో పేడి ఆర్టిస్ట్ మాట్లాడిస్తే అది కాదు కాబట్టి ప్రజలకు తెలుసు నువ్వేం మాట్లాడి నువ్వు పదేళ్ళు అధికారంలో నువ్వేం చేసినా పబ్లిక్ తెలుసు కాబట్టి అది మర్చిపోయి ఇతరులను ప్రశ్నించే నైతిక అర్హత నీకు లేదు